హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఎలా ఉందో తప్పకుండా మీరందరూ కామెంట్ చేయండి. మరి ఈరోజు కథ నీ జతై చేరనా ప్రియ, ఎపిసోడ్ నెంబర్ ఒకటి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. ఇరవై రెండేళ్ల అందమైన అమ్మాయి పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసి ఫ్రెష్ అయ్యి పూజ చేసి వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి పైకి వెళ్ళి డోర్ కొట్టి మేడం అని పిలుస్తుంది. లోపల ఉన్న శారద గారు రామ్మ వల్లి అని అనటంతో లోపలికొచ్చి మేడం కాఫీ తీసుకోండి అని కాఫీ ఇస్తుంది. ఈ పనులన్నీ నీకెందుకమ్మా, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా అంటారు ఆవిడ. పర్లేదు మేడం, ఊరికే కూర్చుంటే నాకు ఏమీ తోచదు అని చెప్పి కిందికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చిన శారద గారికి బ్రేక్ఫాస్ట్ పెట్టి మేడం నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా వల్లి అని అంటారు శారద గారు. అది మేడం, నేను ఏదైనా జాబ్ చేస్తాను మేడం, ఇంకా ఎన్ని రోజులు మీకు భారంగా ఉండాలి, ఇప్పటికే మీరు నాకు చాలా చేశారు అని అంటూ శారద గారిని చూసింది. ఏంటి వల్లి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాకు భారం ఏంటమ్మా, అసలు ఏమైంది నీకు, ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను అని అడుగుతారు. లేదు మేడం, ఏం అనలేదు, నాకే అలా అనిపించింది అని అంటుంది వల్లి. ఏంటి వల్లి ఇది, ఏదో పరాయి దానిలా మాట్లాడుతున్నావు, నువ్వు మా ఇంటి మనిషివి తల్లి, నువ్వు ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు వల్లి అని కొంచెం తిని వెళ్ళిపోతుంది. తర్వాత టాబ్లెట్స్ తీసుకుని శారద గారి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ ఇస్తూ సారీ మేడం, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెవులు పట్టుకొని నించుంటుంది వల్లి. వల్లిని అలా చూసేసరికి శారద గారి కోపం పోయి నవ్వేస్తుంది. అమ్మయ్య నవ్వేశారా అని లేచి టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళబోతుంది. ఇంతలో శారద గారు పిలిచేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి మేడం పిలిచారు అని ఆగిపోతుంది. వల్లి, సాయంత్రం లండన్ నుంచి విక్కీ వస్తున్నాడు, వాడి రూమ్ సర్దించు అంటుంది. ఈ విషయం వల్లికి తెలుసు అని తనకి తెలియదు పాపం. వల్లి సరే అని కిందికి వెళ్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి శారద గారు చెప్పిన పని చేసి గార్డెన్లో చెట్లకి నీళ్లు పట్టి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని ఆలోచనలోకి వెళ్తుంది. ఆ తర్వాత కట్ చేస్తే విక్రమ్ వచ్చేలోపు ఎక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటే మేడమేమో వెళ్ళనివ్వట్లేరు. విక్రమ్ వచ్చాక అతను మళ్ళీ నా వల్ల ఏమైనా ఇబ్బంది పడితే అది మేడంకి తెలిస్తే ఇప్పుడిప్పుడే బాగవుతున్న ఆరోగ్యం మళ్ళీ పాడవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి దేవుడా అని ఆలోచిస్తుంది. ఇంతలో తన భుజం పైన ఎవరో తట్టినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూస్తే తన ఫ్రెండ్ శ్వేత. ఏమైందే అలా ఉన్నావు అంటుంది శ్వేత.
విక్రమ్ వస్తున్నాడంట అని చెప్తుంది. అవునా, అన్నయ్య వస్తున్నాడా? నాకు పెద్దమ్మగారు చెప్పనే లేదు అని. అన్నయ్య వస్తే నువ్వు ఇలా ఉండటం ఏంటి వల్లి, ఇంకా ఎన్ని రోజులు ఇలా? అవన్నీ మర్చిపోయి నార్మల్గా ఉండు అని చెప్పి వల్లిని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత కట్ చేస్తే లండన్లో విక్రమ్ గురించి చూద్దాం. ఆరడుగుల ఎత్తు, ముట్టుకుంటే మాసిపోయే అందం, కండలు తిరిగిన శరీరం, అమ్మాయిలు చూడగానే పడిపోయేలాగా ఉంటాడు. అలా ఉన్నా మన వల్లి పాపకెందుకు నచ్చదో మరి. అందంతో పాటు తెలివితేటలు, చదువు, ఆస్తి అన్నీ అతని సొంతం. చదువు పూర్తి చేసుకుని ఇండియాకు వస్తున్నాడు మన హీరో గారు. లగేజ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్లో కూర్చుని ఉంటాడు. ఇంతలో మొబైల్ ఫోన్ ఆఫ్ చేయలేదు అనుకుని ఆఫ్ చేయడానికి మొబైల్ తీసి ఆఫ్ చేస్తూ స్క్రీన్పై ఉన్న ఫోటోని చూస్తూ ఉండిపోతాడు. మనసులో అనుకుంటాడు, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు వల్లి, నాతో మాట్లాడకుండా? నేనంటే నిజంగా నీకు ఇష్టం లేదా, లేక ఇంకా ఏదైనా రీజన్ ఉందా అని ఆలోచిస్తూ మొబైల్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకుని వల్లిని తలుచుకుని చిన్నగా నవ్వి, నేను నిన్ను వదులుకోను వల్లి, అందుకే ఇండియా వస్తున్నా అనుకుంటూ నిద్రపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఫ్లైట్ ఇండియాలో ల్యాండ్ అయింది. విక్రమ్ని రిసీవ్ చేసుకోవటానికి తన బెస్ట్ ఫ్రెండ్ సతీష్ ఎదురు చూస్తూ ఉంటాడు. విక్రమ్ సతీష్ని చూసి వచ్చి హక్ చేసుకుని, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అంటుంటాడు. వెంటనే విక్రమ్ని దూరంగా తోసి, పోరా నేను నీతో మాట్లాడను, ఏదో అత్తయ్య చెప్పారని వచ్చాను, పద వెళ్దాం అంటాడు. అంత కష్టంగా ఎందుకు వచ్చావురా, నేను క్యాబ్లో వచ్చేస్తుండే కదా అంటాడు విక్రమ్. నీలాగా మనుషుల్ని వదిలేయటం నాకు రాదురా అంటాడు సతీష్ కోపంగా. సారీరా బావా, ఇంకా మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇంకా ఇక్కడే అంటాడు విక్రమ్. ఇంకా కోపం నటించటం తన వల్ల అవ్వక గట్టిగా విక్రమ్ని హక్ చేసుకుంటాడు సతీష్. ఎలా ఉన్నావు రవికి? ఎందుకలా అందరినీ వదిలి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? మంచి అమ్మా నాన్న, ఎంజాయ్ చేయడానికి ఫ్రెండ్స్, తిని కూర్చున్నా తరగని ఆస్తి, ఇన్ని ఉన్నా సొంతంగా బిజినెస్ చేయాలని ఎవరి హెల్ప్ లేకుండా అన్నీ సెట్ చేసుకుని లాస్ట్ మినిట్లో అన్నీ వదిలేసి అందరినీ వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు బావా అంటూ బాధపడతాడు సతీష్. విక్రమ్ ఇంకా వెళ్ళను అంటున్నా కదా బావా, పద ఇంటికి వెళ్దాం అంటాడు. అప్పటికి తప్పించుకోవటానికి సతీష్ ప్రశ్నల నుండి, ఏంట్రా అంత తొందర, అమ్మని చూసి చాలా రోజులైంది కదరా, నీ ఆతృత అమ్మ కోసమా అమ్మాయి కోసమారా అంటాడు సతీష్ విక్రమ్ని చూస్తూ. విక్రమ్ సతీష్ని చూసి సీరియస్గా ఇంక వెళ్దామా అంటాడు. అలా ఇద్దరు ఇంటికి వెళ్తారు. సతీష్ విక్రమ్ వాళ్ళ మేనత్త కొడుకు. చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసే పెరిగారు. ఇద్దరి మధ్యలో ఏం సీక్రెట్స్ ఉండవు. అలా అని సతీష్ అనుకుంటాడులేండి, పాపం అతనికి తెలియనివి కూడా విక్రమ్ లైఫ్లో ఒక విషయం ఉంది. ఇంటికి వెళ్ళేసరికి శారద గారు విక్రమ్ కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళు రాగానే దిష్టి తీసి విక్రమ్ని దగ్గరికి తీసుకుని ఏడుస్తారు. ఇప్పుడు ఏమైందమ్మా, ఇంకా ఇక్కడే ఉంటాను కదా, అలా బాధపడకు అంటాడు విక్కీ.
పోయినసారి వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉంటా అని చెప్పావు. నాలుగు నెలలు ఉన్నావో లేదో వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు వచ్చావు. ఇప్పుడైనా ఉంటావు కదా అని అడుగుతారు. ఇక్కడే ఉంటానమ్మా అని అంటుంటాడు విక్రమ్. ఇంతలో హాయ్ అన్నయ్య అంటూ వస్తుంది శ్వేత. హాయ్ రా, ఎలా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు విక్రమ్. నేను వల్లి టెంపుల్కి వెళ్ళొస్తున్నామన్నయ్య అంటుంది శ్వేత. అది వెనక వస్తుంది. పెద్దమ్మ అంటూ ఉండగానే ఇంట్లోకి వస్తుంది వల్లి. ఎప్పటిలానే సింపుల్గా చుడిదారు వేసుకుని, చేతికి సింగిల్ బ్యాంగిల్, చెవులకి చిన్న జుంకాలు, మెడలో సన్నని చైన్, కళ్ళకి కాటుగా, కాళ్ళకి సన్నటి పట్టీలు, పొడవాటి జడ, చిన్న స్టిక్కర్, దానిపైన కుంకుమ పెట్టుకొని బాపు బొమ్మలాగా వస్తుంది. గుడికి వెళ్ళింది వల్లి అయితే గంటలు మాత్రం విక్రమ్ గుండెల్లో మోగుతున్నాయి. హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. విక్రమ్ తడబడుతూ బాగానే ఉన్నాను వల్లి, నువ్వెలా ఉన్నావు అంటాడు. నేను బాగున్నాను అంటుంది. జర్నీలో టైర్డ్ అయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అంటూ లోపలికి వెళ్తుంది. విక్రమ్ కూడా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తినేసి పడుకుంటాడు. లేచేసరికి సాయంత్రం అవుతుంది. లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చి అక్కడే గార్డెన్లో పని చేపిస్తూ చేతులకి మొహంపై అక్కడక్కడ మట్టి అంటించుకున్న వల్లిని చూసి తనలో తానే నవ్వుకుని వెళ్ళి శారద గారి పక్కన కూర్చుంటాడు. అమ్మా, డాడ్ ఎప్పుడొస్తారు అని అడుగుతాడు విక్రమ్. ఈ రోజేదో మీటింగ్ అంటారా, లేట్ అవుతుందేమో అని చెప్తారు శారద గారు. విక్రమ్ నాన్నగారు రఘురామ్ గారు S R group of industries chairman, most successful business man. విక్రమ్కి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, గౌరవం. రఘురామ్ గారికి కూడా విక్రమ్ అంటే ప్రాణం. కానీ అతని మాట వినకుండా లండన్ వెళ్ళిపోయాడనే కోపంతో మాట్లాడటం లేదు. అందుకే విక్రమ్ని రిసీవ్ చేసుకోలేదు. మీటింగ్ కూడా విక్రమ్ మీద కోపం వల్లే ఓకే చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. గార్డెన్ పని కంప్లీట్ చేసుకొని మట్టి మొత్తం క్లీన్ చేసుకొని టీ పెట్టి తీసుకుని వచ్చి ఇద్దరికీ ఇచ్చి అక్కడే కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి శ్వేత వచ్చి, అన్నయ్య నేను జాబ్ చేద్దాం అనుకుంటున్నా అంటుంది. శారద గారికి నిన్న వల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి విక్రమ్కి వల్లి కూడా జాబ్ చేద్దాం అనుకుంటుంది అంటారు. వల్లి శారద గారు మొత్తం చెప్తారేమో అని టెన్షన్ పడుతుంది. కానీ ఆవిడ ఇంకా ఏమీ చెప్పలేదు. వల్లి లోపలికి వెళ్ళి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తుంది. శ్వేత హెల్ప్ చేస్తూ ఉంటుంది. పనంతా పూర్తి చేసి అన్ని టేబుల్ పైన సర్దేసి తన రూమ్లో కూర్చుని శ్వేతతో టైంపాస్ చేస్తుంది వల్లి. తర్వాత అందరూ భోజనం చేసి టీవీ ముందు కూర్చుంటారు. కానీ వల్లి మాత్రం గేట్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక కారు వస్తుంది. వల్లి బయటకు వెళ్ళి రఘురామ్ గారిని చూసి నవ్వి కారులో నుండి ఫైల్స్ తీసుకొని ఎలా అయింది సార్ మీటింగ్ అంటూ నవ్వుతుంది. వల్లి ఎందుకు నవ్వుతుందో రఘురామ్కి అర్థమవుతుంది.
నీకు తెలియని మీటింగా వల్లి అంటారు అతను కూడా నవ్వుతూ. ఇద్దరు అలా లోపలికి వచ్చి విక్రమ్ వైపు చూస్తారు. విక్రమ్ హాయ్ డాడ్ అని అంటున్నా ఏం అనకుండా వెళ్ళిపోతారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన అతనికి భోజనం వడ్డిస్తూ విక్రమ్ గురించి ఇలా చెప్తుంది. సార్, విక్రమ్ ఇంకా ఇక్కడే ఉంటారంట, మీరు ఒకసారి మాట్లాడి చూడండి, ఒప్పుకుంటాడేమో అని మెల్లిగా అంటుంది వల్లి. తను చెప్పేది వింటూ పెట్టేది తింటూ సైలెంట్గా ఉంటారు రఘురామ్ గారు. తినేసి అక్కడే హాల్లో కూర్చొని, ఏంటి సార్ గారు మళ్ళీ ఎన్ని రోజులు అని అంటారు విక్రమ్ని చూస్తూ. ఇంతలో శారద గారు ఏదో చెప్పబోతుంటే, ఏ నీ కొడుకు మాట్లాడా అనడంతో ఆగిపోతారు. ఇంకా వెళ్ళను డాడ్, ఇక్కడే ఉండి మీతో పాటు ఆఫీస్కి వస్తాను అంటాడు విక్రమ్. ఆ మాట వినగానే రఘురామ్ కోపం మొత్తం పోయి విక్రమ్ని దగ్గరికి రమ్మని పిలుస్తారు. విక్రమ్ డాడ్ అంటూ వెళ్ళి కౌగిలించుకొని, సారీ డాడ్, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటాడు. It's okay my boy, anyway congrats అంటారు. విక్రమ్తో పాటు అందరూ షాక్. మీకెలా తెలుసు అని అడుగుతాడు విక్రమ్. నువ్వు మమ్మల్ని వదిలినా మేము నిన్ను వదలలేదు నాన్న అంటారు రఘురామ్ వల్లిని చూస్తూ. Thanks dad, thank you so much అంటూ మళ్ళీ హక్ చేసుకుని, డాడ్ మీకు ఒకటి చెప్పాలంటాడు విక్రమ్. ఏంటి నాన్న అంటాడు రఘురామ్. నేను నెక్స్ట్ వీక్ నుండి ఆఫీస్కి వస్తాను డాడ్. ఎలాగో శ్వేత కూడా చదువుకోవటం అయిపోయింది కదా, ఏదో జాబ్ చేస్తా అంటుంది, అది కూడా మన ఆఫీస్కి వస్తుంది అంటారు. సరే అని శ్వేతాని చూస్తూ, ఎన్ని రోజులు ఇంట్లో ఉన్న నాతో చెప్పలేదు జాబ్ చేస్తా అని, వీడు రాగానే కాక పట్టేశావా అని నవ్వుతారు. బావుంది మీ తండ్రి కొడుకుల పని, మాట్లాడకపోతే అసలే మాట్లాడరు, మాట్లాడితే ఇంకా ఎవరిని మాట్లాడనివ్వరు అంటుంది శారద నవ్వుతూ. సరే కానీ వల్లి కూడా జాబ్ చేస్తా అంటుందండి అని రఘురామ్కి చెప్తారు శారద. అతను వల్లిని చూస్తూ, చాలా మంచి ఆలోచన తల్లి, శ్వేతతో పాటు నువ్వు కూడా మన ఆఫీస్లోనే వర్క్ చేయు అంటారు. వల్లి ఏమంటుందో అని విక్రమ్ శ్వేత వల్లినే చూస్తూ ఉంటారు. వల్లి కూడా సరే సార్ మీ ఇష్టం అనటంతో శ్వేత విక్కీని గట్టిగా గిల్లుతుంది. రాక్షసి ఏంటి అలా గిల్లావు అంటాడు విక్రమ్. మన ప్లాన్ సక్సెస్ రా అన్నయ్య అంటుంది శ్వేత విక్రమ్కి మాత్రమే వినపడేలా. విక్రమ్ కూడా శ్వేత గిల్లిన దగ్గర రుద్దుతూ అవునే రాక్షసి అంటాడు. విక్రమ్కి మాత్రం వల్లి తనతో కలిసి వర్క్ చేస్తుంది అని సంతోషంతో పట్టలేకపోతున్నాడు. వల్లినే చూస్తూ ఉంటాడు. విక్రమ్ చూపులు వల్లిని కొంచెం ఇబ్బంది పెడతాయి. వల్లి లోపలికి వెళ్ళి, దేవుడా ఏంటయ్యా ఇది, ఇక్కడి నుంచి వెళ్ళాలి అని నేననుకుంటుంటే ఇప్పుడు ఆఫీస్లో కూడా విక్రమ్తోనే ఉండేలా చేసావే స్వామి అనుకుంటుంది. విక్రమ్ కూడా తన రూమ్కి వెళ్ళి సతీష్కి కాల్ చేసి, వల్లి కూడా మన ఆఫీస్లో వర్క్ చేస్తుందంటరా అని చాలా హ్యాపీగా చెప్తాడు. ఓహో ఇంకేం రా బాబా, అయితే ఫస్ట్ ప్లాన్ సక్సెస్ అని మాట్లాడుతూ ఉంటాడు. ఒప్పుకుంది కదా అని ఇబ్బంది పెట్టకురా బావా మా చెల్లిని అని కాల్ కట్ చేస్తాడు సతీష్. ఆ తర్వాత కట్ చేస్తే నా భార్యని నేనెందుకు ఇబ్బంది పెడతాన్రా అనుకుంటాడు విక్రమ్. మొబైల్లో వల్లి ఫోటో చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు విక్రమ్. అక్కడ వల్లికైతే నిద్రనే పట్టదు. మెడలో ఉన్న తాళిని చూస్తూ, ఎందుకు విక్రమ్ మళ్ళీ ఎందుకు దగ్గర అవుతున్నావు? అప్పుడు నా మీద కోపంతో పెళ్లి చేసుకున్నావు, వదిలేసి వెళ్ళిపోయావు. మళ్ళీ కొన్ని రోజులకు మాట్లాడి ప్రేమ అంటున్నావు. ఏది నిజం విక్రమ్, ప్రేమ కోపమా అని ఆలోచిస్తూ మళ్ళీ తాళిని లోపలికి వేసుకుని ఎప్పటికో నిద్రపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం ఆరవటంతో విక్రమ్ లేచి బాల్కనీలో నించొని కిందికి చూసేసరికి తులసి కోట చుట్టూ తిరుగుతున్న వల్లి కనిపిస్తుంది. మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. బయటకొచ్చి షూస్ వేసుకుని జాగింగ్కి వెళ్ళిపోతాడు విక్రమ్. వల్లి కూడా ఇంట్లోకొచ్చి ఎప్పటిలానే అన్ని పనులు చేసి అందరికీ కాఫీ పెట్టి తీసుకుని పైకి వెళ్తుంది. అప్పటికే బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుతున్న రఘురామ్ గారికి కాఫీ ఇచ్చి, శారద గారికి శ్వేతకి కూడా కాఫీ ఇచ్చి కిందికి వెళ్తున్న వల్లిని పిలవటంతో రఘురామ్ గారి దగ్గరికి వెళ్తుంది వల్లి. ఆయన వల్లిని చూస్తూ, ఏంటమ్మా వల్లి, ఇంట్లో నుండి వెళ్ళిపోతానంటున్నావంట అని అడుగుతారు. అది సార్ అంటూ నసుకుతుంది వల్లి. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు వల్లి, కానీ నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళటం అంటే పెళ్లి చేసుకుని నీ భర్తతోనే అంటారు రఘురామ్ గారు. వీళ్ళు పెళ్లి చేసుకున్నారని ఎవరికీ తెలియదు కదా. సరే సార్, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి కిందికి వెళ్ళిపోతుంది. వల్లి వెళ్తున్న వైపు చూస్తూ ఆలోచనలో పడిపోతారు రఘురామ్ గారు. నీకు మా వల్ల అంత అన్యాయం జరిగినా ఎప్పుడు మా ముందు నవ్వుతూనే ఉంటావు. మా గురించి ఇక్కడ మాట్లాడినా గొప్పగా చెప్తావు. కానీ ఎందుకు తల్లి సార్ మేడం అంటూ ఎంత దగ్గరగా ఉన్నా మాకు దూరంగానే ఉండిపోతావు అంటూ కళ్ళు మూసుకొని గతంలోకి వెళ్తారు. పదిహేను సంవత్సరాల క్రితం రఘురామ్ గారు, శారద, విక్రమ్, జయరాం, రాధిక, రఘురాం వాళ్ళ తమ్ముడు మరదలు, శ్వేత వాళ్ళ అమ్మా నాన్న, శ్వేత అందరూ ఒక పెళ్లికి వెళ్ళి రెండు కార్లలో తిరిగి హైదరాబాద్ వస్తున్నారు. జయరాం గారు ఒక కార్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అతనితో పాటు రాధిక గారు ఉన్నారు. శ్వేత విక్రమ్ వాళ్ళతో రఘురాం కార్లో వస్తుంది. శ్వేత అంటే రఘురాం శారదల గారికి చాలా ఇష్టం. వాళ్ళు వచ్చే దారిలో ట్రైన్ సిగ్నల్ పడటంతో వాళ్ళ కారు ఆగిపోతుంది. అప్పటికే జయరాం వాళ్ళ కారు ముందుకు వెళ్ళిపోతుంది. సిగ్నల్ క్రాస్ చేసి ముందుకు వెళ్ళిన రఘురాం వాళ్ళకి జయరాం కార్ ఇంకో కార్కి యాక్సిడెంట్ అవ్వటం కనిపిస్తుంది. వెళ్ళి చూసేసరికి జయరాం, రాధిక ఇంకా ఒక ఆడమనిషి చనిపోయి ఉంటారు. కార్లో ఇంకా ఒక అతను, ఒక పాప బ్రతికి ఉన్నారు అని తెలుసుకొని వాళ్ళని హైదరాబాద్లో హాస్పిటల్కి పంపించి జయరాం రాధికల మృతదేహాలను తీసుకుని వెళ్ళిపోతారు.
ఇంకా ఒక మనిషి కూడా చనిపోయింది కదా, తనని కూడా హాస్పిటల్కి పంపిస్తారు పోస్ట్ మార్టంకి. ఇదంతా చూసిన శారద, విక్రమ్, శ్వేతలు వాళ్ళు చూస్తుంది కళ నిజమా తెలియని పరిస్థితిలో హైదరాబాద్ చేరుకుంటారు. వారికి అంత్యక్రియలన్నీ రఘురాం గారే చేస్తారు. ఇంటికి వచ్చాక హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది, వాళ్ళకి స్పృహ వచ్చింది అని. వెంటనే రఘురాం శారదలు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ చాలా దెబ్బలు తగిలి కొన ఊపిరితో ఉన్న అతనితో రఘురాం మాట్లాడటానికి ప్రయత్నిస్తాడు. అతను తన మేనకోడలైన వల్లి గురించి చెప్పి, తనని కాపాడండి సార్, తను ప్రమాదంలో ఉంది అని అన్ని వివరాలు చెప్పి వల్లిని వాళ్ళకి అప్పగించి చనిపోతారు. అంటే చనిపోయిన వాళ్ళు వల్లి వాళ్ళ మేనమామ అత్త. అతను చెప్పిన దాని ప్రకారం వల్లి వాళ్ళ అమ్మా నాన్నని ఎవరు చంపేశారు. తనని తీసుకుని వస్తున్న వీళ్ళు యాక్సిడెంట్లో చనిపోతారు. అందరినీ ఒకేసారి పోగొట్టుకుంది వల్లి అని తెలిసి వల్లిని వాళ్ళతో తీసుకెళ్తారు రఘురాం శారద. అలా వల్లి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక వల్లిని అడిగి మెల్లిగా తన వివరాలు తెలుసుకుంటారు. తను చెప్పింది ఏంటంటే తన పేరు శ్రీవల్లి, నాన్న శ్రీనివాస్, అమ్మ పద్మ. వాళ్ళ నాన్న తన స్నేహితుడైన నరేంద్రతో కలిసి ఏదో బిజినెస్ చేసేవారు. ఇద్దరూ కష్టపడి బిజినెస్ పెంచారు. కానీ డబ్బుతో నరేంద్ర పారిపోయాడు అని చెప్తుంది. వల్లి బర్త్డే కోసం వల్లి వాళ్ళ మామ అత్త వచ్చారు. అదే రోజు నరేంద్ర ప్లాన్ చేసి సత్యనారాయణ పద్మని చంపేశారని, వాళ్ళ మామ తనని తీసుకుని పారిపోయి వస్తుంటే అని ఇలా జరిగిందని చెప్తుంది. దాని నుండి కోలుకోవటానికి వల్లికి చాలా టైం పడుతుంది. అప్పుడే శ్వేత తనకి మంచి ఫ్రెండ్ అవుతుంది. విక్రమ్, శ్వేత, వల్లి కలిసి ఆడుకునేవారు, చదువుకునేవారు, స్కూల్కి వెళ్ళేవారు. వల్లి చెప్పిన డీటెయిల్స్తో నరేంద్ర గురించి తెలుసుకోవటం మొదలుపెట్టాడు రఘురాం. కానీ శారద గారు వల్లి ఇక్కడుందని తెలిస్తే తనని మళ్ళీ ఏమైనా చేస్తారు కాబట్టి ఆ విషయం ఇక్కడితో వదిలేయండి అంటుంది. తను చెప్పింది నిజమే అని అనుకుని వదిలేస్తాడు రఘురాం. అప్పటికి వల్లి ఈ ఇంటికి వచ్చినప్పుడు తన వయసు తొమ్మిది సంవత్సరాలు. శ్వేతది కూడా అదే ఏజ్. విక్రమ్ వాళ్ళకంటే ఫోర్ ఇయర్స్ పెద్దవాడు. ఇంతలో ఫోన్ వచ్చేసరికి ఆలోచనల నుండి బయటకు వస్తారు రఘురాం గారు. ఫోన్ మాట్లాడి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. ఆ తర్వాత కట్ చేస్తే విక్రమ్ జాగింగ్ చేసి వచ్చేసరికి వల్లి కిచెన్లో ఒకతే ఉంటుంది. చుట్టూ ఎవరు కనిపించకపోవటంతో మెల్లిగా కిచెన్లోకి వెళ్ళేసరికి వల్లి కూరగాయలు కోస్తూ ఉంటుంది. విక్రమ్ వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని హాయ్ శ్రీ అంటాడు. విక్రమ్ వల్లిని అలాగే పిలుస్తాడు. వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. విక్రమ్ ఇంకా పట్టు బిగిస్తాడు. మెల్లిగా మెడ వంపున కిస్ చేస్తాడు. వల్లి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది. విక్రమ్ని వదిలించుకోవటానికి ట్రై చేస్తుంది. కానీ తన వల్ల అవటం లేదు. ఎవరైనా చూస్తారేమో అని చేతులు వణుకుతున్నాయి. కానీ మాటలు రావటం లేదు. చాలా కష్టంగా ఉంది విక్రమ్, వదులు అంటుంది. విక్రమ్ అలాగే పట్టుకొని టూ ఇయర్స్ అవుతుంది మనం పెళ్లి చేసుకొని, ఒక ముద్దు లేదు ఏమీ లేదు అంటాడు.
ఆయన వదలటానికా పట్టుకున్నది అంటూ మళ్ళీ కిస్ చేస్తాడు. ఈసారైతే చేతిలో ఉన్న చాకు వదిలేస్తుంది. విక్రమ్ వల్లిని తన వైపు తిప్పుకొని ఒక చేత్తో తన మొహాన్ని పట్టుకొని ఇంకో చేయి నడుము చుట్టూ వేస్తూ దగ్గరికి లాగి వల్లి కళ్ళలోకి చూస్తూ, సారీ శ్రీ, ఇంకోసారి వదిలి వెళ్ళను బంగారం, నన్ను నమ్మవే అంటాడు. వల్లికి వస్తున్న ఏడుపునంతా పంటి కింద బిగబట్టి, నేనెవరిని విక్రమ్ నీకు, నేనేమవుతానని? ఆఫ్టర్ ఆల్ మీ ఇంట్లో పనిచేస్తూ చదువుకునేదాన్ని, టైంపాస్ అవ్వకపోతే ఏదైనా గేమ్ ఆడుకో, నా లైఫ్తో కాదు అని చెప్పి విక్రమ్ని దూరంగా తోసేసి బయటికి వెళ్ళిపోతుంది. విక్రమ్ మనసులో, పోవే పో, ఎంత దూరం పోతావో చూస్తా, నువ్వెంత దూరం వెళ్ళినా నీ వెనకే వస్తా డార్లింగ్, నీలో ఉన్న ప్రేమ బయటికి తీసుకొస్తా, ముందులాగా అల్లరి చేసే వల్లిని బయటికి తీసుకొస్తా అనుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. వల్లి తన రూమ్కి వెళ్ళి ఏడుస్తుంది. తర్వాత మొహం మీద నీళ్లు చల్లుకొని అద్దం ముందు నించొని, విక్రమ్, నీ మాటల్లో నా మీద ప్రేమ కనిపిస్తున్నా నాకు మళ్ళీ నిన్ను నమ్మాలి అంటే భయంగా ఉంది. ఇంకోసారి మిమ్మల్ని నమ్మి మీరు దూరం అయితే భరించడం నా వల్ల కాదు విక్రమ్ అనుకుంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఇంతకీ విక్రమ్కి వల్లికి మధ్యలో ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ కొత్త స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మరొకసారి మీ అందరికీ happy Deepavali. Thanks for watching.